కంద కూర అండి చేస్తున్నా. ఇలా శుభ్రంగా నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకున్నాక కడిగేసుకోండి 2-3 సార్లు. కడిగేసుకున్న తర్వాత ఈ తొక్కులు ఇలా తీసేసుకోండి. మట్టి అది వస్తుంది కాబట్టి, భూమిలో ఉంటుంది కాబట్టి ఇది తీసేసుకుని తొక్కులు ఇలా పెట్టేసుకోండి. మళ్ళీ 2-3 సార్లు నేను కడిగాను, ఇలా పెట్టాను. దీనికి దురద వస్తుంది. దురద రాకుండా ఇలా ఉప్పు రాసుకోండి. ఇలా ఉప్పు రాసుకుంటూ ఉంటే తరిగే అప్పుడు దురద అది పట్టదు. నేను రాసుకుని ఇందాక ఉంచేసాను, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. ఉప్పు రాసేసినవి ఇలా పెట్టుకోండి. ఇందులో మళ్ళీ నీళ్ళలో ముక్కలు తరిగే ముందు ఇలా ఉప్పు వేసుకుని పెట్టుకోండి. ఇదిగోండి, ఇలా ముక్కల కింద తరుక్కోండి, చక్కగా చిన్న ముక్కల కింద ఇలా తరుక్కోండి ముక్కలు. దురదైనా పడుతుంటే ఇంకోసారి ఉప్పు వేసి రాసుకుని బాగా. ఇప్పుడు నీళ్ళు అయిపోయాయి. ఇవి ఇలా వేసేసుకుంటే ఉడికిపోతాయి. ఉడికాక మళ్ళీ వార్చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి అందులో. చింతపండుతో కంద కూర. చూడండి, ముక్క ఉడికిందో లేదో ఇలా చూసుకోండి. ముక్క ఉడికింది. ఇప్పుడు ఉప్పు వేసుకోండి. ఇలా సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు మగ్గాలి దానికి. చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు వేసుకోండి. ఇప్పుడు కలుపుకోండి. ఆ ఉప్పును పసుపు కలుస్తుంది దాంట్లో. ఇప్పుడు పోపు వేయిస్తాను. వార్చుకోవడమే తర్వాత ఉడికాక. ఇదిగోండి, కంద ముక్కలు ఉడికినాయి. ఇందులో వేసుకుని చల్లారి పెట్టేసుకోండి. ఓకే, సామాగ్రి వస్తువులు ఇవి: పోపు, మినపప్పు, మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. కూర అంతా దించుకున్నాక అప్పుడు కూర మీద వేయండి కొత్తిమీర. ఇది ఆవిరి వస్తుంది. దీంట్లో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవి వేసుకోండి ముందు. ఇవి వేసుకుని ఇంగు కూడా వేసుకోవాలి. ఇది వేగాలి. ఈ పోపు వేగాక అప్పుడు మిగతా కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇంగువ, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇలా పొడుగ్గా తరుగుకోండి. పచ్చిమిరపకాయలు బాగుంటుంది, కారం పడుతుంది పచ్చిమిరపకాయలు. మళ్ళీ కలుపుకోవాలి. ఇదిగోండి, ఇవి ఆరిపోయాక ఈ చింతపండు పులుసు పిసుక్కుని కాస్త బెల్లం కావాలంటే వేసుకోండి, లైట్గా బాగుంటుంది. తీసుకుని వేసుకోండి. ఇది పిండుకోండి, గుజ్జు తీసుకుని దీనికి ఇలా పిండుకోండి పైన. మీకు ఎంత పులుపు కావాలో అంత పులుపు వేసుకోండి. మరి ఇవి పులుపు వద్దు, సమానమైన పులుపు వేసుకోండి. నేను బెల్లం వేస్తాను ఇందులో కొంచెం లైట్గా. వేసేస్తాను. తొక్కుకోండి చక్కగా. ముక్క కావాలంటే ముక్క కచ్చాపచ్చాగా తొక్కుకోండి. ఇలా మరీ మెత్తగా వద్దు, కంద ముక్క కనపడాలి కాస్త, ఏం కూర తెలియాలి కదా.
సరిపోతుంది. ఇప్పుడు మామూలు గరిటెతో ఇలా కలుపుకోండి. పులుపు సరిపోతే వేసుకోండి పులుపు. ఇలా నాలుగు పక్కలుగా కలుపుకోండి. నూనె అది పోపు కూడా బాగా అంటుకుంటుంది. ఇప్పుడు బెల్లం వేస్తాను చూడండి. కాస్త బెల్లం వేసుకోండి చాలు. అంతేనండి, చింతపండుతో పెట్టిన కందకూర అంతే. ఒక కప్పులో తీసేసుకోవటం. ఇలా కొత్తిమీర వేసేసుకోండి, సరిపోతుంది. కప్పులో తీసేసుకోండి. చింతపండుతో పెట్టిన కందకూర.